Hello my dear friends, welcome back to our channel Oneness Vegetarianism my soul style. మరి ఈ ఆడియోలో ఏంటంటే ప్రార్థన మనం ఎలా చేసుకోవాలి, రోజు రెగ్యులర్గా మన కోసం మనము మన స్వయంతో మనము ఎలా చేసుకోవాలనేది రామ్తా మాస్టర్ మనకి ఎంతో అద్భుతంగా ఆ జ్ఞానాన్ని ఇచ్చారు. అదేవిధంగా దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుసుకొని ప్రతిరోజు మనం అంటే ఇంప్లిమెంటేషన్ చేసుకుందాం. మన పైన మనము దాన్ని అప్లై చేసుకొని మనల్ని మనం ఇంప్లిమెంటేషన్ చేసుకుందాం. ఓకేనా? మరి లేట్ లేకుండా ఆ ప్రార్థన ఎలా చేయాలి, ఏంటి అసలు ఎందుకు చేయాలనే విషయాన్ని తెలుసుకుందాం మాస్టర్స్. మరి ఓకేనా? మరి చూద్దామైతే. మనము ఎలాంటి ఆలోచన లేకుండా ఎంటీ మైండ్ తోటి ఎంతో ప్రేమతోటి మనల్ని మనం అంగీకరిస్తూ సుఖంగా సుఖాసనంలో మనం ఎక్కడ కూర్చున్నా ఎలాగైనా మనకు సుఖంగా కూర్చొని అలాగే కొంచెం వెన్నుముక నిటారుగా పెట్టుకొని కూర్చుందాం. అలాగే దీనికి ఏంటంటే సో మనకి వాటర్ ఎంతో శక్తివంతమైంది. వాటర్కి మెమరీ ఉంటుంది, మనం చెప్పే ప్రతిదీ వింటుంది అని చెప్తాం కదా. అలాగా మనం వాటర్ తెచ్చుకొని పక్కన పెట్టుకుందాం. ఇది చేస్తూ ఆ వాటర్ పక్కన పెట్టుకొని మనం ఆ వాటర్ కూడా దాన్ని అప్లై చేసుకొని ఆ వాటర్ మనం తీసుకుందాం. ఓకేనా అండి? ప్రతి ఒక్కరూ ఇలాగైతే చెయ్యాలి మాస్టర్స్.
మనం హృదయం పైన అయితే చేపెట్టుకుందాం. హృదయం పైన చేపెట్టుకొని కళ్ళు మూసుకొని మనం ఏం చేయాలంటే, నా కుటుంబానికి, నాలాంటి వారికి అందరికీ నేను ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యవంతంగా, జ్ఞానవంతంగా ఎల్లవేళలా సర్వదా సదా నా ఆత్మశక్తితో నిండి ఉంటాను. నా ఆత్మస్థితిలో ఉంటూ నేను ఎరుక స్థితిలో ఉంటూ నా ఆత్మ నన్ను ఎలా అయితే నడిపిస్తూ ఉందో అలా నేను నడుస్తూ దాన్ని నేను ఆచరణలో పెడుతూ నా కుటుంబంలో ఉన్న, మీరు చెప్పుకోండి ఇట్లాగా మీ ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారో వాళ్ళందరి గురించి, నా కుటుంబంలో ఉన్న వారందరూ, నా తల్లిదండ్రులు, నా పిల్లలు అందరూ, మీకు భర్త భార్య ఎవరుంటే వాళ్ళందరూ, మా కుటుంబ సభ్యులందరూ అందరూ కూడా తన ఆత్మస్థితికి, తనలో ఉన్న దైవస్థితికి కనెక్ట్ అయి వాళ్ళందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, రామ్తా విజ్ఞానం అనే ఈ జ్ఞానముతోటి జ్ఞానాన్ని కలిగి వాళ్ళ ఆత్మస్థితిని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి సదా ఎదుగుతూ అమరత్వాన్ని సిద్ధింపజేసుకుంటూ, అమరత్వం అన్నది ప్రతి ఒక్క ఆత్మ హక్కుగా తెలుసుకుంటూ అందులో జీవిస్తూ జీవింపనిస్తూ జీవించవలసిందిగా కోరుకుందాం మాస్టర్స్. తదాస్తు తదాస్తు తదాస్తు. So be it, so be it. Masters, తెలియని వాళ్ళకి సో బీట్ అంటే మన తండ్రి రామ్తా మాస్టర్ ఏం చెప్తారంటే అట్లే అవుగాక, అట్లే అవుగాక అని. అది మనం ఏదైతే అనుకుంటామో దాన్ని గురించి అట్లే అవుగాక, అట్లే అవుగాక అని మనకు తెలుగులో అర్థం. అది దాన్ని so be it, so be it, so be it అంటామన్నమాట. మరి ఇంకా చూద్దాం.
ఆత్మజ్ఞానాభివృద్ధిరస్తు, ఆరోగ్యాభివృద్ధిరస్తు, ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ఆత్మజ్ఞానం వృద్ధిరస్తు. నా యొక్క ఆత్మతో సదా సర్వదా ఎల్లవేళలా నేను అనుసంధానమై ఉంటాను. నా యొక్క మైండ్ వాయిస్కే నేను కనెక్ట్ అయి ఉంటాను. నేను సంపూర్ణంగా ఎప్పుడు ఎల్లవేళలా అమరత్వం అన్నది నా సహజత్వము. నేనే, నేను నేనయి ఉన్న ఈ దేహంలో ఉన్న నేను, ఈ దేహాన్ని నేను ఆత్మనై ఉన్న నేను ఈ దేహం నుంచి ఎల్లవేళలా ఎప్పుడూ నిరంతరం ప్రవహిస్తూ నిరంతరం ప్రజ్వలిస్తూ ఉంటానని సదా సర్వదా కోరుకుంటూ తదాస్తు తదాస్తు తదాస్తు. So be it, so be it, so be it. నన్ను నా మైండ్ వాయిస్కి జీవించనివ్వండి. నన్ను సదా సర్వదా నా యొక్క ఆత్మశక్తితో జీవించనివ్వండి. దైవం నా మైండ్ను సంపదతో, సెక్యూరిటీతో, సత్యంతో మేనిఫెస్ట్ చేస్తాడు మరియు నా జీవితాన్ని సుసంపన్నం చేస్తాడు. ఏ జీవశవాల మధ్య అయితే నేను జీవిస్తున్నానో ఆ జీవశవాల ఆ ఫీల్డ్కి, ఆ క్షేత్రానికి నేను వెలుగుగా ఉంటాను. అంటే మనం ఇక్కడున్న ఈ లోకంలో ఉంటూ ఈ లోకానికి సెక్యూరిటీగా ఉండేలాగా మన తండ్రి అయిన మన ఆత్మతో చెప్తున్నాము. తండ్రి అలాగే నేను వెలుగుగా ఉంటాను అని ఆ తండ్రి మనల్ని అలా ఉంచుతారనమాట. I am joy, I am joy, I am joy. I love myself and others. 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 సాక్షాత్తు దైవాన్నయున్న నేను సర్వదా సదా సాక్షాత్తు దైవమైన నేను ఎల్లవేళలా నా యొక్క ఆత్మతో నిరంతరం నా ఆత్మస్థితిలో ఉంటూ జ్ఞానాన్ని పొందుతూ నా చుట్టూ ఉన్న సహదైవాలతోటి ఆ దైవం కాన్షియస్లో నా చుట్టూ ఉన్న ఆ దైవాలు కూడా తాను దైవమని గుర్తించేలాగా నిరంతరం ఎల్లవేళలా ఆ దైవం శక్తితో ఆ దైవం దాకా నిరంతరం అలా ప్రజ్వలిల్లుతూ ప్రవహిస్తూ ఉంటున్న నాలో ఉన్న నా దైవము
చరాచర ఈ సృష్టి మొత్తం నిరంతరం అలా ప్రవహిస్తూ ఉన్న నా దైవము, నా దైవానికి నేను సదా సర్వదా కృతజ్ఞురాలిని. నేను నా మైండు, నేను ఎల్లవేళలా నేను అన్న పర్సనాలిటీ మైండ్ని తీసేస్తూ నేను నేను అన్న ఒక పర్సనాలిటీ పక్కన పెట్టి సదా సర్వదా నా దైవ స్థితిలో, నా తండ్రి స్థితిలో నేను ఉంటూ ఆ జ్ఞానాన్ని తీసుకుంటూ ఎంతో అద్భుతమైన ఆ జ్ఞానాన్ని నా తండ్రి ద్వారా పొందుతూ ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, భోగాన్ని, భాగ్యాన్ని సర్వదా పొందుతూ నేను సదా సర్వదా ఎల్లవేళలా అమరురాల్ని. నేను చిరంజీవిని, నేను చిరంజీవిని, నేను చిరంజీవిని. మీరు లేడీస్ అయితే నేను చిరంజీవిని, మగవాళ్ళైనా కూడా మీరు చిరంజీవులు అని. నేను చిరంజీవిని, మీరు చిరంజీవులు, నేను చిరంజీవుణ్ణి, నేను చిరంజీవిని. ఓకే మాస్టర్స్, అలాగా నేను క్రీస్తు స్పృహను గ్రహించాను. నేను క్రీస్తుని, నేను క్రీస్తు స్పృహని, నేను క్రీస్తు కాన్షియస్ని, నేను సృష్టి యొక్క కాన్షియస్ని, నేను సృష్టి కాన్షియస్ని గ్రహించాను. నేనే సృష్టిని, నేను రామ్తా కాన్షియస్ను గ్రహించాను. నేను రామ్తా కాన్షియస్ని, నేను కృష్ణ కాన్షియస్ని గ్రహించాను. నేను కృష్ణ కాన్షియస్ని, నేను ఈ యూనివర్సల్ శక్తి యొక్క ఆ కాన్షియస్ని గ్రహించాను. నేను యూనివర్సల్ కాన్షియస్ని. అంటే మాస్టర్స్ మీరు గుర్తుంచుకోండి, మీరు ఈ ప్రార్థన చెప్పుకుంటున్న వాళ్ళు మీకు ఏ దేవుడైతే ఇష్టమో, ఏ దైవం అయితే ఇష్టమో, ఏ మాస్టర్ అయితే ఇష్టమో వాళ్ళ కాన్షియస్తో అనుసంధానం అవుతూ వాళ్ళ కాన్షియస్తో కూడా ముందుకెళ్తున్నానని మీరు అనుకోవచ్చు. ఆ కాన్షియస్లో ఉంటున్నానని కూడా ఆ కాన్షియస్కి మీరు అనుసంధానం అవ్వాలని కూడా అనుకోవచ్చు. అదేది కాదనుకుంటే నా దైవానికి లేదా నా పూర్ణాత్మకి మీరు కనెక్ట్ అవ్వాలని కూడా కోరుకోండి. అంటే మీ పూర్ణాత్మకి, మీ దైవానికి కూడా మీరు కనెక్ట్ అవ్వాలని అనుకోవచ్చు అనమాట. My body is radiantly healthy. My body is radiantly healthy. I have fabulous, I'm radiantly healthy. I have fabulous, radiantly healthy. I have fabulous, radiantly healthy. మీకు ఇంకా అర్థమయ్యేలాగా నేను సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నాను. నేను సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నాను. I am blue body, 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 I am blue body.
I am blue body. I am observer. I am observer. I am observer. అంటే అబ్జర్వర్ దేనికి మాస్టర్స్? అబ్జర్వరు దేనికి అబ్జర్వర్ అంటే నేను చూస్తున్న ప్రతి దానికి నేను అబ్జర్వర్ని, నేను చేస్తున్న ప్రతి దానికి నేను అబ్జర్వర్ని, నాకు నేను అబ్జర్వర్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నేను అబ్జర్వర్ని, నా దేహానికి నేను అబ్జర్వర్ని, నా మైండ్కి నేను అబ్జర్వర్ని, నా ఆలోచనలకు నేను అబ్జర్వర్ని, నాలో ఉన్న దైవ ఆ స్థితికి దానికి నేను అబ్జర్వర్ని. తర్వాత మనలో మనం అబ్జర్వ్ చేస్తూ, మనలో మనం గమనిస్తూ, మనలో మనం ఎరుకుతూ ఉంటూ, తర్వాత బాహ్యంగా కనపడే వాటిని కూడా ఎరుకుతూ ఉంటూ వాటిని గమనిస్తూ వాటిని అబ్జర్వ్ చేయడం. అదే చెప్తున్నారు మన రామ్తా మాస్టరు, I am observer అని. అంటే ఆ అబ్జర్వర్ స్థితి మనం చేస్తూ చేస్తూ పోతే మనమే అలా అబ్జర్వర్గా మారిపోతామండి మాస్టర్స్. ఇది ఎంత బాగుంటుందో నిజం తెలుసా? మీరు ఇది చేసి చూడండి, ఎంతలా అనుభూతి పొందుతారో. నేనైతే అనుభూతి పొందుతున్నాను మాస్టర్స్. అంటే ఏది చేస్తున్నా అలాగా చేస్తూ వెళ్ళిపోకుండా ఆ చేసే దానిలో ఎరుకుతోటి ఈ దేహంతో చేస్తాం కదా, ఈ చెయ్యి కదుపుతాము, ఒక పని చేస్తాము, ఈ చెయ్యి ఎలా వెళ్తుంది, దాని వెనక ఒక శక్తి ఉంది కదా, అది దాన్ని గమనించాలన్నమాట. నడుస్తూ ఉంటాము, నడిచేది ఎలా నడుస్తాము, కాలు తీసి కాలు వేసి నడుస్తూ ఉంటాం. ఆ నడిచేటప్పుడు ఎలా నడుస్తున్నాం మనం? అందులో జీవం లేకపోతే నడవగలమా? లేదు కదా. అందులో జీవం ఉంది కాబట్టే కదా మనం నడవగలుగుతున్నాము. ఆ నడుస్తున్నాము, జీవం ఉంది కాబట్టి కదులుతున్నాం. ఆ కదిలేది ఎక్కడ కదులుతున్నాము, ఎందుకోసమని కదులుతున్నాము, ఏ అవసరం మీద కదులుతున్నాము? ఇలాగా తింటున్నాము, ఎలా తింటున్నాం? ఆ కాన్షియస్ ఉంటేనే తింటున్నాం మనం కదా, అది లేకపోతే తినట్లేం కదా మనం. ఈ దేహము అలా ఉండి జడంలా ఉంటుంది కదా, అది ఉంది కాబట్టే కదా మనం తినగలుగుతున్నాము. ఆ తినే స్థితిని గమనించడం. ఆహా, ఎంత అద్భుతంగా ఆస్వాదిస్తున్నావు తండ్రి, ఓహో అని చెప్పి ఎరుకుతోటి అప్పుడు మనమే దైవం అయిపోతామండి. మనమే దైవం అయిపోతాం. మనము దైవం అయిపోతామో ఏ కాదు, మనమే దైవము. ఆ దైవాన్ని అనే విషయాన్ని మనం ఎరుకులోకి తెచ్చుకొని ఆ స్థితిలో ఉంటున్నాం ఎల్లవేళలా, అంతే తప్ప మరొక్కటి కాదు మాస్టర్స్. చాలా చాలా మాటలు ఎంత చాలా అని చెప్పినా తక్కువ అవుతుంది. దీనికి ఏమంటాం, డెఫినేషన్ ఇంకా లేదు, ఇంతకన్నా గొప్ప మనం చెప్పడానికి దీనికి పదమేమి లేదండి, అంత బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఏం చేస్తూ ఉంటామంటే ప్రతిదాన్ని కళ్ళతో చూసిన ప్రతి ఒక్క విషయాన్ని బయట నుంచి చూసేది ఏదైనా కావచ్చు, ఒక వస్తువైనా కావచ్చు, ఒక వ్యక్తి అయినా కావచ్చు, ఒక సిచ్యువేషన్ అయినా కావచ్చు. ఇవి మూడు. ఒకటి వస్తువులు ఉంటాయి, రెండు ఒక మనుషులు ఉంటారు, మూడు పని వర్క్ అంటే బిహేవియర్ ఉంటాయి కదా, ఆ బిహేవియర్ని గమనిస్తూ ఉంటాం. దానిపైన మనం జడ్జిమెంట్లు చేస్తూ ఉంటాం, దానిపైన తీర్పులు ఇస్తూ ఉంటాం. మనం ఎలాంటి తీర్పు ఇవ్వద్దు, గమనించు, ఓహో ఓకే అలా జరుగుతుందా, ఆహా గమనించు. గమనించి దాన్ని ఏం గమనిస్తాం మనము, ఆ విషయాన్ని గమనించి అలా దాన్ని మనకు అర్థమవుతుంది కదా, ఇది ఏంటి ఎందుకు అనేది అర్థమైనప్పుడు దాన్ని మనకు విని అప్పుడు జరిగేదాకా చూసి చూసి బయటనే వదిలేసేయాలి. మనం తీసి లోపల వేసుకోకూడదు అనమాట. అది ఎలా ఉంటుందంటే బయటంతా చెత్త ఊడ్చి మనం ఆ చెత్తను తీసి మనం లోపల వేసుకున్నట్టు ఉంటుంది. అలా ఎప్పటికీ చేయకూడదు మాస్టర్స్. బయట చూసిన విషయాన్ని మన కళ్ళతో చూసింది బయటే వదిలేయాల. ఒక ఎవరినో వ్యక్తిని చూస్తుంటాము, వాళ్ళ గురించి వాళ్ళు ఇలా ఉన్నారు అలా ఉన్నారు అంటుంటాం, అంటే పర్సనాలిటీ పరంగా. బట్ ఒకటి సెకండ్ థింగ్ ఏంటి, ఏదైనా సిచ్యువేషన్ జరుగుతుంటే ఇలా జరుగుతుంది, ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అంటుంటాం. అది కూడా అంతే, చూడాలి, గమనించాలి, బయటనే వదిలేసేయాలి. చూడు తప్పులేదు, కానీ చూడు విను, చూసింది బయటనే వదిలేయాలి. థర్డ్ ఏంటి, ప్రతి వస్తువుని ఏ వస్తువైనా కావచ్చు, దానిలో అంటే దాంట్లో కదలికలు లేకపోవచ్చు, దాంట్లో జీవం ఉంది కదా, దాంట్లో అది జడంగా ఉండొచ్చు, జడం అయినప్పటికీ దానిలో కూడా జీవం ఉంది కదా, ఆ వస్తువు కూడా ఒక కాన్షియస్ ఉంటుంది కదా, దాన్ని కూడా మనం గమనించాలి. ఆ వస్తువును కూడా ఫలానా వస్తువు ఇది ఇలాగా, ఇది బాగాలేదు, అది ఇది ఓకే, నీకు నచ్చిందా ఓకే, నచ్చలేదా కూడా ఓకే, దాన్ని కూడా గమనించాలి. దాన్ని కూడా ఏ జడ్జిమెంటు చేయకూడదు మాస్టర్స్. ఇది ఎక్కడి నుంచి వచ్చింది కాదు, నా లోపల నుంచి, నా ఇంట్యూషన్ నుంచి వచ్చిందనమాట ఇది. ఇంకోటి ఏంటంటే, బట్ మనము ఏం చేస్తుంటాము అంటే, ఎలా అనుకుంటుంటారంటే, నా ఏజ్ ఇంత, నేను ఫలానా దగ్గర పుట్టాను, నేను ఈ ఏజ్లోనే ఈ పని చేయగలను, ఈ ఏజ్ వచ్చింది ఇంక నేనేం చేయలేను, ఈ ఏజ్ వచ్చింది నాకు ఈ ప్రాబ్లం వస్తుంది, అంటే ఆరోగ్య సమస్యల గురించి నాకు ఈ ప్రాబ్లం వస్తుంది, ఓహో ఈ ఏజ్ వస్తే ఇది వచ్చేసింది, ఇంకా అంతే అయిపోయింది, ఇంకేం లేదు అనుకుంటూ ఉంటారు. కానీ కుటుంబంలో ఇలా ఉన్నాయి, మన కుటుంబంలో ఉండొచ్చు కాక అనారోగ్య సమస్యలు ఉండొచ్చు, వాళ్ళకు వచ్చిందని నాకు కూడా వచ్చేసిందని మెంటల్గా ప్రిపేర్ అయిపోయి మెంటల్గా ఆహ్వానించేస్తూ ఉంటారు. దాన్ని ఎరుకుతూ ఉండాలండి మాస్టర్స్, ఎరుకుతూ ఉండాలి. దాన్ని మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఆహ్వానించేస్తూ ఉంటారు. కావాలి ఇష్టంతో కాదు, తెలియకుండా తెలియని స్థితిలో ఆహ్వానిస్తుంటారు. అలా ఎప్పటికీ చేయకూడదు. ఎందుకనంటే అది మనమే దైవం కాబట్టి మనం ఏది కోరుకుంటే అదే వస్తుంది. అది ఏం కాదు, అది వాళ్ళు అలా ఉన్నారు, వాళ్ళకుంటే మనకెందుకు ఉండాలి, అది వాళ్ళ స్థితి. కానీ నా స్థితి అది కాదు కదా, నేను దైవాన్ని కదా, నాకెందుకు వస్తుంది, నాకు ఏం రాదు అని మనం మెంటల్గా ఫిక్స్ అయ్యామంటే, మెంటల్గా ఫిక్స్ అంటే ఏంటి, నా దైవ స్థితిలో నేను అలా ఉన్నానంటే నా దాకా ఏది రాదు. ఓకే, నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే,
పర్సనాలిటీని చూసి ఓ నాకు ఇంత నేను అనుకుంటూ ఉంటారనమాట. నేను ఇంత వెయిట్ ఉన్నాను, ఇంత బరువు ఉన్నాను, మీరైతే వాళ్ళైతే స్లిమ్గా ఉన్నారు, వాళ్ళైతే చేయగలరుగా, నేనేం లేదండి. పర్సనాలిటీ అనేది, ఈ పర్సనాలిటీ అనేదైనా లేకపోతే హెల్త్ అనేదన్నా అది కేవలం మానసికమేనండి. ఏజు, పర్సనాలిటీ, తర్వాత ఏంటి హెల్త్, ఈ మూడు విషయాలు కేవలం ఇది మానసికం మాత్రమే, ఇది ఫిజికల్ కాదు. ఏజ్కి సంబంధం లేదు, ఫిజికల్ కాదు. ఏజ్ అనేది ఫిజికల్ బాడీకి ఇప్పుడున్న ఏజ్ కాదు. ఫిజికల్ బాడీ మనం ఎలా అనుకుంటామో అది అలాగే ఉంటుంది. సరే, ఇప్పటిదాకా మనకి తెలియదు కదా, ఎందుకు తెలియదు? సమాజం ఎలా ఉందో మనం కూడా అలాగే ఉన్నాం. సమాజాన్ని చూసి ఓ ఎంత వయసు వచ్చేసింది అంటే వస్తుంది, డెఫినెట్గా బాడీకి ఏజ్ రావచ్చు. కానీ మానసికంగా మనం ఎంత ఏజ్లో ఉన్నాము, ఎంత ఏజ్ లెస్లో ఉన్నాము అనేది ఇంపార్టెంట్. అదేవిధంగా మానసికంగా ఎలాంటి ఆరోగ్య స్థితిలో ఉన్నాం మనము, ఎంత ఆరోగ్య స్థితిలో ఉన్నాం అనేది ఇంపార్టెంట్ అనమాట. థర్డ్ థింగ్ ఏంది, ఫిజికల్గా బాడీ ఎలా ఉన్నప్పటికీ, ఈ వెయిట్ ఉన్నప్పటికీ, ఎలా ఉన్నప్పటికీ, వాళ్ళు స్లిమ్ ఉన్నారు, నేను ఇలా ఉన్నాను కాదు. ఎవరు ఎలా ఉన్నా నేను కూడా అలాగే ఉన్నా, నేను కూడా నాలాగే ఉండగలను, నేను ఏదైనా చేయగలను, నేను చేస్తాను అని మనం మానసికంగా అండి, ఫిజికల్ కాదు మానసికంగా ఇలా చేస్తే మనం ఏదైనా చేసుకోవచ్చు అని మైండ్లో మోస్తూ ఉంటారండి. ఇవన్నీ మైండ్లో మోస్తుంటారు. వెయిట్ అని కావచ్చు, లేకపోతే నేను తీర్పులు ఇవ్వడం ఏంది, నల్లగా అని, సన్నగా అని, లావుగా అని, అందంగా అని, అందం లేకుండా ఉన్నానని కానీ, లేదు అనారోగ్యం అని కానీ, తర్వాత ఇంకా ఏంటి ఇట్లాగా ప్రతిదీ చూసిన దాన్ని ఏజ్ అని ఇవన్నీ మానసికంగానే మైండ్లో మోస్తుంటారు. ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మానసికంగా మైండ్లో నుంచి తీసేసేయాలి మాస్టర్స్. తీసేసి ఇప్పుడు మనం ఇప్పుడు దాకా ఏదైతే అనుకున్నారో దానికి వ్యతిరేకంగా పెట్టుకోవాలి. వ్యతిరేకంగా పెట్టుకొని అలా మనసులో దాన్ని నింపుకొని, ఆ వ్యతిరేకంగా పెట్టుకుంది ఏదైతే ఉందో దాన్ని నింపుకొని ఆ స్థితిలోనే ఉంటూ ఎల్లవేళలా అదే స్థితిలో ఉంటూ ఎరుకలో ఉంటూ తదాస్తు తదాస్తు, నేను ఆరోగ్యాభివృద్ధిరస్తు తదాస్తు, ఆనందాభివృద్ధిరస్తు తదాస్తు, నేను ఎంతో అందంగా ఉన్నాను తదాస్తు, నేను ఏదైనా చేయగలను, ఆ చేసే శక్తి సామర్థ్యాలు నాకు నా దైవం నుంచి వస్తూ ఉన్నాయి, నా దైవం నన్ను అలా తీర్చిదిద్దుతూ ఉన్నది, తదాస్తు తదాస్తు, సోబిట్ సోబిట్, ఇలా ఉంటుంది మాస్టర్స్. ఓకేనా మాస్టర్స్? మరి ఇంకొక ఆడియోలో మనం ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాస్టర్స్. దీన్ని ఇప్పుడు ఇంతటితో క్లోజ్ చేద్దాం, ఎందుకంటే ఆల్రెడీ 20 మినిట్స్ అయింది. ఇంకా మనం ఇంకొక వీడియోలో ఇంకా కొంచెం జ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాస్టర్స్. అలాగే ఇవెంత చెప్పడానికి, ఇలాంటి విషయాలు డిస్కస్ చేయడానికి కావాల్సింది
కేవలం దేహం ఒక్కటే కాదు, కానీ ఆ దేహంతో పాటు నా ఎరుక, నా మనసు, నా ఆత్మ, నా దైవము కలిసి చెయ్యాలనుకున్న ఆ థాట్కి, ఆ పనికి నా దేహం కూడా సపోర్ట్ చేసినందుకు నా దేహానికి, నా దైవానికి, నా స్వయానికి, నా తండ్రికి, నా మనసుకి thank you, thank you, I love you, I love you, thank you, తదాస్తు, తదాస్తు, సో బీ it.